ఆర్ట్స్ అండ్ వర్డ్స్ నుండి నమస్కార్, ఆశిష్ మిట్టల్ మరియు ఈ వీడియోలో మేము వార్డ్రోబ్లు, క్రోకరీ యూనిట్ మరియు టీవీ యూనిట్ గురించి మాట్లాడుతున్నాము మరియు ఇక్కడ మేము కాన్సెప్ట్ గురించి మాట్లాడుతున్నాము. డిస్ప్లే యూనిట్లు లేదా డిస్ప్లే షెల్ఫ్లు అని కూడా పిలువబడే ఈ యూనిట్ల గురించి అర్థం చేసుకోవడం అవసరం. అవి చాలా కాలంగా ఉపయోగించబడుతున్నాయి మరియు పాత చలనచిత్రాలలో మరియు ఇటీవలి చలనచిత్రాలలో మీరు క్రోకరీ యూనిట్ని చూసిన ప్రతి చోట.
వార్డ్రోబ్ ప్రతి ఇంటిలో భాగం.
ప్రతి ఒక్కరికి వారి బట్టలు, ఇతర వస్తువులను ఉంచడానికి కొంత స్థలం అవసరం మరియు అందుకే ప్రతి పడక గదిలో వార్డ్రోబ్ ఉంటుంది. మరియు టీవీ యూనిట్లు కాన్సెప్ట్ చాలా మారినప్పటికీ, ఇంతకు ముందు మనకు చాలా పెద్ద టీవీలు, చాలా విస్తృతమైన టీవీలు ఉన్నాయి. ఇప్పుడు మనకు చాలా స్లిమ్ లెడ్లు ఉన్నాయి మరియు అది కూడా గోడపైకి వెళ్తుంది. నేను కాన్సెప్ట్ను వివరిస్తాను. కొంచెంలో మొదట వార్డ్రోబ్తో ప్రారంభిద్దాం. కాబట్టి వార్డ్రోబ్లు సాధారణంగా రెండు తలుపులు, మూడు తలుపులు, నాలుగు తలుపులు, ఐదు తలుపులు, ఆరు తలుపులు. పూర్తిగా మనకు ఉన్న స్థలాన్ని బట్టి మనకు ఏ పదం వార్డ్రోబ్ అవసరమో నిర్వచిస్తుంది. దీన్ని చూద్దాం. ఇది 3.5 అడుగుల 42 అంగుళాలు ఎడమ నుండి కుడికి. ఇది రెండు తలుపుల అల్మిరా, వార్డ్రోబ్, క్లోసెట్. మీరు దీన్ని ఏ పేరుతోనైనా పిలవవచ్చు. దీనికి ఇక్కడ రెండు తలుపులు ఉన్నాయి మరియు ఆపై మాకు వచ్చింది. ఇక్కడ కొన్ని అవసరమైన వస్తువులను ఉంచడానికి స్థలం, లోపల లాకర్ మరియు బట్టలు వేలాడదీయడానికి మేము రాడ్ కోసం ఒక సదుపాయాన్ని అందించినట్లు మీరు చూస్తే, మేము రాడ్ను ఇక్కడ ఉంచుతాము మరియు అది ఉరి ప్రయోజనం కోసం ఉంటుంది. అప్పుడు మనకు డ్రాయర్లు ఒకటి, రెండు ఉన్నాయి. ఆపై మనకు క్యాబినెట్ ప్రాంతం ఉంది మరియు ఇవి తాళాలతో ఉంటాయి. కాబట్టి క్యాబినెట్ 1 మరియు క్యాబినెట్ 2. ఈ యూనిట్ ఎత్తు 6.5 అడుగులు, లోతు 20 అంగుళాలు. లోతు చాలా ఆసక్తికరమైన విషయం, ఎందుకంటే వార్డ్రోబ్లు చాలా లోతుగా ఉంటాయని సాధారణంగా మేము అనుకుంటాము. అయితే 20 అంగుళాలు వార్డ్రోబ్కి ప్రామాణిక డెప్త్ అని, ఎందుకంటే మీరు లోపల వస్తువులను వేలాడదీసినప్పుడు అది మీ హ్యాంగర్లను సులభంగా ఉంచుతుంది.
మీరు 22 లేదా 24 కూడా వెళ్ళవచ్చు, కానీ దానికంటే లోతుగా, చాలా లోతుగా ఉంటుంది.
కాబట్టి 22, 24 అంగుళాలు వార్డ్రోబ్ కోసం గరిష్ట లోతు. ఇది టేకు చెక్కలో ఉంది మరియు మీరు చిన్న ఇత్తడి పనితో ప్రతి చోటా చెక్కడాన్ని చూడవచ్చు. ఇక్కడ మేము డిజైనింగ్ భాగంలో కొద్దిగా ఇత్తడి పనిని కలిగి ఉన్నాము మరియు ఇది మేము అందుబాటులో ఉన్న వార్డ్రోబ్ల యొక్క అత్యంత క్లాసిక్ డిజైన్లలో ఒకటి. దాని వైపులా చెక్కడం కూడా ఉంది. కాబట్టి మూడు వైపులా చెక్కడం. వార్డ్రోబ్కు వెనుక భాగం ఎల్లప్పుడూ సాదాసీదాగా ఉంటుంది, ఎందుకంటే వార్డ్రోబ్ తప్పనిసరిగా గోడకు వెళుతుంది. ఇప్పుడు మొత్తం డిజైన్ను చూస్తే మీరు ఈ యూనిట్ యొక్క అందమైన లెగ్ వర్క్ను చూడవచ్చు మరియు టేకు ముగింపు పోలిష్ మరియు మేము ఈ యూనిట్లో కలిగి ఉన్న గ్లోస్ ఫినిషింగ్తో కూడిన డిజైన్ను. కాంపాక్ట్ వార్డ్రోబ్ కోసం మీరు చిన్న పరిమాణం కోసం చూస్తున్నట్లయితే ఇది చాలా బాగుంది మరియు మీరు ఈ పరిమాణానికి వెళ్ళవచ్చు.
పెద్దదానితో వెళుతున్నప్పుడు ఇక్కడ ఒకటి ఉంది.
ఇది 3 తలుపులు, 5 అడుగుల ఎడమ నుండి కుడికి, మళ్ళీ లోతు 20 అంగుళాలు, ఎత్తు 6.5 అడుగుల మరియు మళ్ళీ ఇక్కడ తాళం భాగం. ఒక తలుపు, రెండు తలుపు మరియు మేము వైపు ఒక తలుపు కలిగి. ఇది మూడవ తలుపు మరియు మళ్ళీ లాకర్ భాగం.
అప్పుడు 3 సొరుగులు మరియు 3 క్యాబినెట్ల లోతు మళ్ళీ 20 అంగుళాలు. నేను ప్రామాణిక లోతును పేర్కొన్నాను. మీకు అవసరమైతే పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు, దానిని అవసరానికి అనుగుణంగా పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు.
ఇప్పుడు వార్డ్రోబ్లో మేము భావన గురించి మాట్లాడేటప్పుడు ప్రధాన భావన నిల్వ భాగం.
మీకు క్యాబినెట్లు అక్కర్లేదు. మీకు అన్ని సొరుగులు కావాలి లేదా మీకు పెద్ద డ్రాయర్లు కావాలి లేదా మీరు వేలాడదీయాలనుకుంటున్నారు, లోపల చెప్పండి.
దీనిలో మేము ఇంకా రాడ్ను ఉంచలేదు కాబట్టి మేము దానిని ఉంచుతాము. కాబట్టి ఇక్కడ మనకు రాడ్ ప్రాంతం ఉంది, ఆపై మాకు ఈ షెల్ఫ్ ఉంది, ఆపై నిల్వ ప్రాంతం. మీరు దీన్ని మీరే డిజైన్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు మరిన్ని షెల్ఫ్లు కావాలి, లోపల సొరుగు లేదా దాచిన లాకర్.
ఇవి మనం మాట్లాడుకుంటున్న భావనలు. మరియు మీరు ఈ పరిమాణం అని కాగితంపై గీసి ఇక్కడ నాకు డ్రాయర్ని అందించినప్పటికీ నాకు ఇక్కడ ఒక షెల్ఫ్ అందించండి. దీని ప్రకారం మేము చేస్తాము.
కాబట్టి డిజైనింగ్ భాగం పూర్తిగా మీ ఇష్టం. పియు ఫినిషింగ్ మరియు గ్లోస్ ఫినిషింగ్ మరియు డిజైన్ మీరు మళ్ళీ చూడగలరు. చాలా బాగుంది చెక్కడం పని. ఇది మునుపటి లాగా ఇత్తడి పనిని కలిగి ఉండదు. దీనికి పూర్తి చెక్క డిజైన్ వచ్చింది. మరియు మేము ఇక్కడ తయారు చేసేది ఉల్లేఖన పని. క్లయింట్ అడిగే మరో ప్రశ్న ఏమిటంటే, ఇది పూర్తి కోడ్ కాదా?
పూర్తి యూనిట్ టేకు చెక్క. మరియు సమాధానం లేదు.
మేము యూనిట్ను పూర్తి చెక్కతో తయారు చేయము, ఎందుకంటే పూర్తి చెక్కకు చాలా భారీ చెక్క పలకలు అవసరమవుతాయి.
మీరు వెనుక ఉన్న ఈ యూనిట్ గురించి మాట్లాడినట్లయితే అక్కడ పెద్ద సాదా ప్లాంక్ ఉన్నట్లు మీరు చూడవచ్చు.
మరియు మీరు ఈ భారీ కలపను ఇక్కడ ఉంచినట్లయితే యూనిట్ చాలా భారీగా ఉంటుంది మరియు మాకు చాలా మందపాటి కలప అవసరం, ఎందుకంటే సన్నని కలప ఉంటుంది. శీతోష్ణ స్థితి మార్పులతో కాలానుగుణంగా వంగండి మరియు సాధారణంగా మేము దానిని సిఫార్సు చేయము కాబట్టి ఆ సందర్భంలో మేము ప్లైని ఉపయోగిస్తాము. కాబట్టి మీరు ప్రతిచోటా చూసే ప్రతి చెక్కడం చెక్కపై ఉంటుంది. మరియు మిగిలిన ప్రాంతం లోపల డ్రాయర్ వెనుక ప్రాంతం టేకు ప్లై చెక్కబడదు కాబట్టి మీరు ప్లైపై చెక్కడం సాధ్యం కాదు. అందుకే టేకువుడ్ మరియు ప్లై ఏది అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరియు ఇది చాలా ఓపెన్గా ఉంది. మనం ఇక్కడ దాచిపెట్టినది ఏది ఇక్కడే స్పష్టంగా కనిపిస్తుంది.
టేకు కలప దాని స్వంత ఆకృతి, డిజైన్, రంగును కలిగి ఉంది మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు దీన్ని ఇష్టపడతారు. మరియు మీరు టేకు ఫర్నిచర్ను ఉపయోగిస్తున్నప్పుడు నా అభిప్రాయం ప్రకారం ఇది ఉత్తమ రంగులలో ఒకటి. అప్పుడు మేము చెక్క ముగింపు కోసం వెళ్ళవచ్చు.
అయితే ఆధునిక కాలంలో, ఆధునిక రోజుల్లో చాలా రంగులు ఆడుతున్నాయి. ఆపై మేము వాల్పేపర్లు మరియు పతనం పైకప్పుతో లోపలి భాగాన్ని కలిగి ఉన్నాము.
మరియు ప్రొఫైల్ లైట్లు, లెడ్ లైట్లు మరియు ఈ లౌవర్లు మరియు ఈ కొత్త విషయాలన్నీ అందుబాటులో ఉన్నాయి. దీనికోసం ప్రజలు విభిన్న రంగులను కూడా ఇష్టపడుతున్నారు మరియు మేము ఇప్పుడు దాదాపు అన్ని రంగులలో డ్యూయల్ షేడ్, ట్రిపుల్ షేడ్లో యూనిట్లను తయారు చేశాము. గోల్డ్ లీఫింగ్, షాంపైన్ లీఫింగ్ మరియు వైట్ ఆఫ్ వైట్ మరియు హైలైట్ గోల్డ్ హైలైట్తో కూడా.
పురాతన బంగారం ఎల్లప్పుడూ చాలా ఇష్టపడే రంగు. అప్పుడు మనకు వెండి ఉంది, ఆపై మనకు గులాబీ బంగారం ఉంది. కాబట్టి రంగులు అపరిమితంగా ఉంటాయి, కానీ మీకు నచ్చినవి మేము తయారు చేస్తాము. దీని మీదకి వెళ్దాం. ఇది ఎడమ నుండి కుడికి 5.5 అడుగుల దూరంలో ఉంది మరియు ఇది క్రోకరీ యూనిట్ లేదా మేము దీనిని డిస్ప్లే యూనిట్ అని కూడా పిలుస్తాము. ఈ ప్రాంతానికి అద్దాలు అవసరం కాబట్టి ఈ ప్రదేశాలన్నింటికీ అద్దాలు ఉంటాయి మరియు ఇది సైట్లో ఉన్నప్పుడు లోపల షెల్ఫ్లు ఉంచబడతాయి, ఎందుకంటే ఇవి పెళుసుగా ఉండే వస్తువులు మరియు మేము దానిని ఇక్కడ నుండి అందించము. ఇక్కడ నుండి గ్లాసెస్ రవాణా చేయబడిన తర్వాత అది ఎప్పుడైనా పగలవచ్చు మరియు ఏ ట్రాన్స్పోర్టర్ గాజు వస్తువులకు గ్యారంటీ తీసుకోదు. కాబట్టి మేము ఎల్లప్పుడూ సైట్లో దీన్ని పూర్తి చేయాలని ఇష్టపడతాము మరియు ఇది కష్టమైన పని కాదని నన్ను నమ్మండి.
మేము డెలివరీ చేశాము మరియు వారు గాజు భాగాన్ని పూర్తి చేశారు.
ప్రతి నగరంలో గాజు వ్యక్తులు ఉంటారు, ఎందుకంటే ప్రతి భవనానికి కిటికీలలో, ఇతర ప్రాంతాలలో కొంత గాజు పని అవసరం మరియు వారు సైట్కి వచ్చి దీన్ని చేస్తారు మరియు ఇది వారికి చాలా సులభమైన పని. కాబట్టి మేము దానిని బయటకు పంపుతాము మరియు అది అక్కడ డెలివరీ చేయబడుతుంది మరియు గ్లాస్ పని పూర్తయింది.
దీని ఎత్తు 7.5 అడుగులు మరియు ప్లాట్ఫారం నేల నుండి 30 అంగుళాలు ఉన్నట్లు మీరు చూడగలరు. మాకు నిల్వ ప్రాంతం ఉంది మరియు మీరు దానిని చూడగలిగితే చెక్కలో వక్రతను పొందడం చాలా కష్టతరమైన భాగం, ఎందుకంటే కలప నేరుగా పలకలలో వస్తుంది.
మరియు ఈ వక్రరేఖకు చాలా కళాకారుల పని అవసరం.
చెక్కను చాలా కళాత్మకంగా కలుపుతారు, అది వంగి ఆకారాన్ని తీసుకుంటుంది.
మీరు దీన్ని చేయమని వడ్రంగిని అడిగితే వారు సాధారణంగా దీన్ని ప్లైలో లేదా వంగగలిగే ఇతర మృదువైన వస్తువులలో చేస్తారు. కానీ చెక్కను వంచలేము.
మరియు మేము ఇక్కడ మాట్లాడుతున్న కళాత్మక పని గురించి. కాబట్టి ఇక్కడ కర్వ్, ఆ వైపు కర్వ్ మరియు మొత్తంగా ఒక క్రోకరీ యూనిట్ యొక్క అందమైన డిజైన్.
మరియు మేము మా వెబ్సైట్ ఆసన్ వుడ్స్లో చాలా క్రోకరీ యూనిట్లను కలిగి ఉన్నాము.
మరియు నేను మీకు మళ్ళీ చూపించే ప్రతి యూనిట్ కోసం మీరు డిజైన్ను ఎలా మార్చాలనుకుంటున్నారో అనేది మీ ఇష్టం. మరియు మధ్యలో 3 సొరుగులు మరియు వైపున 2 సొరుగులు మళ్లీ వంపు రూపంలో. ఇక్కడ మీరు డ్రాయర్ ముందు భాగంలో వక్రతను చూడవచ్చు.
ఇది డిస్ప్లే యూనిట్లు లేదా క్రోకరీ యూనిట్లకు సంబంధించినది మరియు మీకు దిగువ భాగాన్ని సైడ్ బోర్డ్ అని కూడా పిలుస్తారు లేదా
సొరుగు యొక్క ఛాతీ కూడా. ప్రజలు దానిని వారు దిగువ భాగాన్ని మాత్రమే అందించగలరు మరియు మీకు పై భాగం కావాలంటే మీరు గోడపై కొంత సర్దుబాటు చేయాలనుకుంటున్నారు, దానిని అక్కడ వేలాడదీయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలోని చివరి అంశానికి వెళతాను మరియు టీవీ యూనిట్ చాలా ఆసక్తికరమైన కాన్సెప్ట్ను కలిగి ఉంటుంది మరియు ప్రజలు దీనిని పిలిచినప్పుడల్లా వారు 42 అంగుళాలు లేదా 48 అంగుళాలు లేదా వారు ఏ పరిమాణంలో పిలుస్తున్నారని అనుకుందాం. పిలుస్తోంది.
పరిమాణం అసలు పరిమాణం కాదు. పరిమాణం ముద్రించినప్పుడల్లా బాక్స్పై వికర్ణ పరిమాణం, వికర్ణ పరిమాణం.
మనకు కావలసింది పొడవు మరియు ఎత్తు మరియు మీరు ఆన్లైన్కి వెళ్లి ఏదైనా టీవీ కోసం ఏదైనా సైజుకి ఏదైనా టైప్ చేస్తే మీకు పొడవు మరియు పరిమాణం ఇప్పుడు ఎలా పనిచేస్తుందో ఇది యూనిట్ అని చెప్పండి. ఇది ఎడమ నుండి కుడికి 6.5 అడుగుల వెడల్పు ఉంటుంది. లోతు 22 అంగుళాలు.
ఇది కొంచెం వెడల్పుగా ఉంటుంది మరియు ఎత్తు 2 అడుగులు. మీరు గోడపై టీవీని ఉంచినట్లయితే టీవీ యూనిట్ పూర్తిగా అలంకరణ ప్రయోజనాల కోసం మాత్రమే.
ఈ రోజుల్లో టీవీతో పాటు మనకు పెద్దగా గాడ్జెట్లు లేవు. ఇంతకు ముందు మేము DVD ప్లేయర్లు, VCRలను ఆ సమయానికి ముందు కలిగి ఉన్నాము మరియు ఆ తర్వాత సెటాప్ బాక్స్లను కలిగి ఉన్నాము మరియు విషయాలు నెమ్మదిగా చిన్న పరిమాణానికి మారుతున్నాయి. ఈ రోజుల్లో టీవీ యూనిట్లు ఎక్కువగా అలంకరణ ప్రయోజనాల కోసం ఉన్నాయి.
మీరు టీవీ యూనిట్లో బస్సులు, షీల్డ్లు, మెమెంటోలు, డిజైనర్ వస్తువులను ఉంచవచ్చు మరియు టీవీ గోడకు వెళుతుంది. మీరు టీవీని యూనిట్లోనే ఉంచుకుంటే మళ్లీ యూనిట్ పరిమాణం ముఖ్యం కాబట్టి మీరు రెండు వైపులా కొంచెం పెద్దగా ఉన్న టీవీ ఏ సైజు అయినా సరిపోతుంది. అది బాగానే ఉంది మరియు ఇక్కడ మాకు స్థలం ఉంది. మీరు కొన్ని కలిగి ఉండే అదనపు వస్తువుల కోసం ఓపెన్ ఏరియా. ఎక్స్బాక్స్ లేదా కొన్ని డివిడి ప్లేయర్ ఇప్పటికీ మీరు ఉపయోగిస్తున్నారు లేదా మీరు దానిని ఇక్కడ ఉంచవచ్చు మరియు వైర్లు వెనుక నుండి కనెక్ట్ అవుతాయి. ఈ విధంగా కాన్సెప్ట్ పనిచేస్తుంది. అప్పుడు మేము నిల్వ భాగాన్ని కలిగి ఉన్నాము మరియు మళ్లీ టేకు చెక్క మరియు పియు గ్లోస్ ముగింపులో.
టీవీ యూనిట్ యొక్క ఎత్తు పూర్తిగా మీరు టీవీని గోడపై లేదా యూనిట్పై ఎలా ఉపయోగించాలనుకుంటున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
ఏదైనా టీవీకి సరైన ఎత్తు, ఏ టీవీకైనా సరైన ఎత్తు మీరు యూనిట్లో కూర్చున్నప్పుడు టీవీ మధ్యలో కంటి స్థాయి ఉండాలి. మీరు యూనిట్ అంతటా సోఫాలో కూర్చున్నారని అనుకుందాం.
ఇప్పుడు మీరు ఆ వైపు కూర్చున్నప్పుడు మీరు 20 అంగుళాల ఎత్తులో కూర్చున్నారు మరియు మేము భూమి నుండి 2.5 అడుగుల ఎత్తులో ఉన్నామని అనుకుందాం. అలా 4.5 అడుగుల ఎత్తు. కాబట్టి 4.5 అడుగులు సరైన ఎత్తు. కాబట్టి మీరు టీవీని ఇక్కడ ఉంచవచ్చు మరియు కంటి స్థాయి ఇలా ఉంటుంది.
కాబట్టి మీరు టీవీని ఎక్కడ ఉంచాలో తనిఖీ చేయాలనుకుంటే ఇది ఉత్తమ మార్గం. మీరు ఇంకా దీన్ని మరింత అర్థం చేసుకోవాలంటే మీరు ఎల్లప్పుడూ మాకు కాల్ చేయవచ్చు మరియు ఇది ఎలా పనిచేస్తుందో మేము మీకు తెలియజేస్తాము. కానీ విస్తృతంగా ఇది భావన. కాబట్టి టీవీ గోడకు లేదా యూనిట్కు వెళుతుంది మరియు పరిమాణం ఎడమ నుండి కుడికి మరియు ఎత్తుకు ఉంటుంది.
ఇది ఎలా లెక్కించబడుతుంది? మిగిలినది డిజైన్ భాగం మరియు రంగులు, పరిమాణాలు, నమూనాలు. క్లయింట్ ఎంపిక ప్రకారం ప్రతిదీ అనుకూలీకరించబడింది.
కాబట్టి ప్రతి విషయంలోనూ మనకు ఆప్షన్ ఉంటుంది.
స్థానిక కళాకారులచే భారత్లో తయారు చేయబడిన బెస్పోక్ ఫర్నిచర్. 55 కంటే ఎక్కువ దేశాలలో, మేము 35 దేశాలలో నమోదు చేయబడిన అంతర్జాతీయ ట్రేడ్ మార్క్ మరియు మేము ప్రతి చోటా వ్యాపారం చేస్తున్నాము.
మరియు మేము మీ ఆర్డర్లతో ఆశీర్వదించబడ్డాము మరియు మీరు మమ్మల్ని విశ్వసించి మీ ఆర్డర్లతో మమ్మల్ని ఆశీర్వదించినందున మేము చాలా మంది స్థానిక ప్రజలకు పని ఇవ్వగలుగుతున్నందుకు మేము సంతోషిస్తున్నాము. మా వెబ్సైట్లో ఒక విభాగం ఉంది. ఇతర క్లయింట్లు ఏమి కొనుగోలు చేశారో చూడండి. మీరు ఆ విభాగాన్ని తనిఖీ చేయవచ్చు మరియు మీరు ప్రపంచవ్యాప్తంగా వేలాది వాస్తవ చిత్రాలను కనుగొంటారు. అది మీకు మంచి ఆలోచనను అందించగలదు.
మీలాంటి ఇంటీరియర్లలో మీ స్థానంలో ఏది బాగుంటుంది?
అక్కడ అనేక చిత్రాలు ఉన్నాయి మరియు అది మీకు మరింత మెరుగైన ఆలోచనను ఇస్తుంది.
మీకు ఏవైనా సందేహాలు ఉంటే, ఏదైనా అవసరం ఉన్నట్లయితే మీరు ఎప్పుడైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ ప్రశ్నలకు సమాధానమివ్వడానికి మేము సంతోషిస్తాము. మేము అంతర్జాతీయంగా మరియు భారతదేశం మొత్తం మరియు ఇక్కడ అందిస్తాము. ఫ్యాక్టరీ ధర ఎందుకంటే మేము ఇక్కడ యూనిట్ని తయారు చేస్తాము. తయారీదారులు మధ్యలో వ్యాపారి లేదా మధ్యవర్తి లేనప్పుడు, మీరు నేరుగా కొనుగోలు చేసినప్పుడు మీరు ఉత్తమ ధర మరియు అగ్ని ప్రమాదం నుండి ఉత్తమమైన ఒప్పందాన్ని పొందుతారు.
మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే నంబర్ ఇక్కడే ఉంది. ధన్యవాదాలు.